కర్నాటక శివారులో ఒక ఇంట్లో దూరింది చిరుత. ఇంట్లో నక్కిన చిరుతతోటి వణికిపోయింది ఆ కుటుంబము. చిరుతను బంధించేందుకు అటవీ అధికారులు తీవ్రంగా శ్రమించారు. చిరుత ఒక ఐదు గంటల తర్వాత అధికారుల చేతికి చిక్కింది. ఆ చిరుతను బంధించడంతో స్థానికులంతా ఊపిరి పీల్చుకున్నారు. ఇంట్లో నక్కిన చిరుతను చూసి కుటుంబం వణికిపోయింది. వెంటనే తలుపులు క్లోజ్ చేసి అధికారులకు సమాచారం అందించారు. ఆ చిరుతను బంధించేందుకు తీవ్రంగా శ్రమించాల్సి వచ్చింది అధికారులు. ఆ తర్వాత చిరుతను బంధించేందుకు మత్తుమందు కలిపిన ఇంజెక్షన్ని షూట్ చేశారు. ఆ తర్వాత దానిని రెస్క్యూ చేశారు. చివరకు మత్తు ఇంజెక్షన్ ఇచ్చిన అధికారులు ఐదు గంటల శ్రమ తర్వాత ఆపరేషన్ విజయవంతం చేశారు. చిరుతను బంధించడంతో ఊపిరి పీల్చుకున్నారు స్థానికులు. కర్నాటక శివారులో ఓ ఇంట్లోకి దూరింది చిరుత. ఇంట్లో నక్కిన చిరుతతోటి కుటుంబం వణికిపోయింది. చిరుతను బంధించేందుకు తీవ్రంగా శ్రమించారు అధికారులు. చిరుతకు మత్తు ఇంజెక్షన్ షూట్ చేసి అధికారులు దాన్ని బంధించగలిగారు. ఒక ఐదు గంటల ఆపరేషన్ తర్వాత అట్లాస్ట్ దాన్ని బంధించగలిగారు. చిరుతను బంధించడంతో ఊపిరి పీల్చుకున్నారు స్థానికులు.